నక్షత్ర పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వచ్చి మమ్మీ మమ్మీ నేను డ్రెస్ మార్చుకుంటూ ఉంటుంటే ఎవరో ఫోటోలు తీశారు మమ్మీ అని చెప్పడంతో ఇక అపూర్వ ప్లాన్ ప్రకారం చాలా పెద్ద హడావిడి చేస్తూ ఉంటుంది. బావా బావా మన నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉంటే ఎవరో ఫోటోలు తీశారంట బావా, వాడు ఎవరైనా సరే వాడిని అస్సలు ప్రాణాలతో వదలకూడదు బావా, అసలు అలా మనం వదిలేసామే అనుకో వాడు రేపు సోషల్ మీడియాలో పెట్టేస్తాడు, అప్పుడు మన నక్షత్ర పరువు ఈ ఇంటి పరువు పోతుంది బావా, కాబట్టి వాడిని వదలకూడదు బావా, వాడు ఎవడైనా సరే వెతికి పట్టుకోవాల్సిందే అని ఈరోజు అని అపూర్వ చెప్తుంది. అలాగే అపూర్వ అని శరత్చంద్ర అంటూ కృష్ణప్రసాద్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు, అందరినీ వెతకండి అని చెప్పడంతో అలాగేనని కృష్ణప్రసాద్ రే చెర్రీ గేట్లన్నీ మూసేరా మొత్తం వెతుకుదామని కృష్ణప్రసాద్ చెప్తాడు. అపూర్వ వాడు ఎవరైనా సరే ఈరోజు పట్టుకొని తీరుతాము అని శరత్చంద్ర అభయం ఇస్తూ ఉంటాడు. అందరూ ఉన్నారు కానీ అసలైన వాడు లేడు కదా అని గోరింటాకు పిన్ని అనడంతో కృష్ణప్రసాద్ చెర్రీ నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటారు. అసలైనోడు అంటే ఎవరు అని శరత్చంద్ర అంటే ఇంకెవరు ఆ గగన్ గాడు అని గోరింటాకు పిన్ని అంటుంది. ఏంటి నాతో వచ్చిన గగన్ని మీరు అనుమానిస్తున్నారా అని మినిస్టర్ కోప్పడుతూ ఉంటాడు. క్షమించండి మినిస్టర్ గారు, మిమ్మల్ని అవమానించాలని కాదు కానీ వాడికి మాకు మునుపటి నుంచే శత్రుత్వం ఉంది, మీ మీద గౌరవంతో వాడిని ఈ ఇంట్లోకి రానిచ్చాము, కానీ వాడిని కూడా వెతకాల్సిందే కదా అని శరత్ సెర్చ్ చేయాల్సిందే కదా అని శరత్చంద్ర అంటాడు. కాబట్టి నన్ను క్షమించండి, తప్పుగా అర్థం చేసుకోకండి అని శరత్చంద్ర రిక్వెస్టింగ్గా అడుగుతూ ఉంటాడు. సరే అని మినిస్టర్ సైలెంట్ అయిపోతాడు. ఇంతకీ ఆ గగన్ గాడు ఎక్కడా, వెళ్ళి వెతకండి అని శరత్చంద్ర అంటాడు. భూమి గగన్ దూరంగా ఒక చోట కూర్చొని భూమి చాలా ప్రేమగా గగన్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. గగన్ భూమిని కళ్ళలోకి కళ్ళు చూ పెట్టి చూస్తూ చాలా ప్రేమగా అన్నం తింటూ ఉంటాడు.